హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Anji Anantapur. ఈరోజు మన అనంతపురం పట్టణంలో, అది కూడా 20 కిలోమీటర్ల దూరంలో హంపాపురంకి దగ్గరలో, రాప్తాడ్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో మౌనగిరి క్షేత్రానికి అయితే వచ్చాము. ఇక్కడ 39 అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ మనకు ఈ దేవస్థానం కనిపిస్తుంది ఈరోజు. సో మీకు ఈ వీడియో చూపిద్దామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's watch. ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా, ఇది Hampapuram. ఇక్కడ నుంచి ఇట్లా ఎడమ వైపున వెళ్తే హంపాపురంకి వెళ్తుంది. మీరు ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళాలంటే ఇట్లా రాంగ్ రూట్లో ఇట్లా రైట్ టర్న్ తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాల్సి ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ ఉండదులే, 300 మీటర్స్ ఉంటుంది. ఇట్లా వెళ్ళిపోవాలి. ఇంకా మౌనగిరి క్షేత్రానికి వెళ్ళే ముందు మెయిన్ రోడ్లోనే ఇంకొక ఆంజనేయ స్వామి స్టాచ్యూ వస్తుంది మనకు. ఇక్కడ చూడండి, రోడ్డుకే కనిపిస్తుంది కదా. ఇది నాకు తెలిసి 22 అడుగుల పైనే ఉండొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనకు రోడ్లో చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. మరి ఆ మౌనగిరి క్షేత్రానికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఈ సందు ఉంది కదా, ఇట్లా వెళ్ళేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు రూట్ మార్చినట్టున్నారు, ఆ ముందుకెళ్ళి వెళ్ళాలా, చూద్దాం పదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము రాంగ్ రూట్లో వచ్చాము. ఇక్కడ నుంచి చూడండి, 39 అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామికి కొలువైన క్షేత్రానికి ఇక్కడ ఇట్లా వెళ్ళాలా. ఇప్పుడు ఇట్లా వెళ్దాం, ఇట్లా వెళ్ళాలా. రోడ్ అంతా మట్టి రోడ్డే. ఇంకో రోడ్డు చూపించాను కదా, అట్లా కూడా వస్తుంది. మనం రోడ్డు పక్కన ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన దారంటే వస్తే ఇట్లా రావచ్చు. సో ఇప్పుడు మనము ఇట్లా వచ్చేసి ఇంకా అంతా డెవలప్మెంట్ కోసం అయితే ఆ కొండనంతా ఇంకేదో రెడీ చేస్తున్నారు. రోడ్ అంతా కూడా నీట్గా చేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ జేసీబీతో కూడా ఏదో వర్క్ చేస్తూ ఉన్నారు. అక్కడ వచ్చేసి ఇక్కడ నీళ్లు తొట్టి కోసం అయితే రెడీ చేస్తున్నారంట అంతా కూడా. ఇప్పుడు ఇది మెయిన్ ఎంట్రన్స్. నడుచుకుంటూ పోయేళ్ళు మెట్ల ద్వారా ఇట్లా వెళ్ళిపోవచ్చు. వెహికల్స్ ఉన్నోళ్ళు, టూ వీలర్స్, కార్లు ఉన్నోళ్ళు ఇట్లా పైకి వెళ్ళిపోయి ఆ టెంపుల్ వరకు వెళ్తుంది. ఇక్కడ గోశాల కూడా ఉంది చూడండి. గోశాలకి ఒకవేళ మీరు గోవు సంరక్షణ నిమిత్తము నెలకి 1000 రూపాయలతో గోవుకి మేత కూడా పెట్టొచ్చు. సో అక్కడ బోర్డు కూడా పెట్టినారు. ఆ ప్లేస్ అంతా కూడా గోశాల కోసము. సో ఇప్పుడు ఇట్లా ఈ పైన దేవస్థానం ఉంది. అక్కడ ఆల్రెడీ చూడండి ఆవులన్నీ కూడా ఉన్నాయి, చూద్దాం. అదిగో ఇక్కడ అన్నీ కూడా గోవులు ఇక్కడ ఉన్నాయి చూడండి, మీరు చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం మెయిన్ గోపురము. ఈ గోపురం వచ్చేసి 50 అడుగుల ఎత్తులో నిర్మిస్తారంట పై వరకు. ఇంకా ధ్వజస్తంభం కూడా వస్తుంది. సో ఇది దాదాపుగా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఎందుకంటే ఈ డెవలప్మెంట్ కోసం విరాళాలు రావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ మంచి వాతావరణంలో ఈ యొక్క దేవాలయం మనకు కనిపిస్తుంది. సో అక్కడ చూడండి, మంచి మంచి చెట్లు ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా అంత చేన్లు, వాతావరణం కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తే కనుక చూడండి, మనం యాక్చువల్గా ఆ మెయిన్ రోడ్ ఆ చివరిలో ఉంటుంది. అక్కడ నుంచి దాదాపుగా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది మెయిన్ రోడ్కి. సో నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఇట్లా రావచ్చు, లేదంటే వెహికల్స్ వచ్చేవాళ్ళు ఇట్లయినా వచ్చేస్తాయి. అది యాక్చువల్గా దేవస్థానము. ఇంక ఇటుగా వెళ్తే ఇక్కడ వచ్చేసి మృత్యుంజయ ఆలయం అని కింద శివాలయం టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ ఈ దేవాలయానికి అయితే నేను ఎప్పుడు వస్తూనే ఉంటానండి. చూడండి, సో ఇక్కడ లోపలికి వెళ్తే మాత్రం మనకు ఆంజనేయ స్వామి విగ్రహం చూస్తున్నారు కదా, ఎంత పెద్ద విగ్రహము. ఒకేసారి ఏకశిల విగ్రహము 39 అడుగులు ఉంటుంది. ఇక్కడ ప్రతి శ్రావణ మాసంలోనూ, తర్వాత వచ్చేసి ప్రతి శనివారము, అదే మాదిరి hanumanjayanti రోజు ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి.
సో ఇక్కడ మౌనగిరి క్షేత్రం 39 అడుగుల ఆంజనేయస్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది కదా. సో మొత్తం కూడా చూడండి, దేవస్థానం అంతా కూడా పైన 2 ఫ్లోర్లు ఉంటాయి. అంటే పైనుంచి కూడా సో ఏదైనా అభిషేకం ఇట్లాంటిది జరిగినప్పుడు చూడడానికి అంతా కూడా బాగా రెడీ చేస్తున్నారు. సో మీరు చూడొచ్చు.
ఇంకా గుడి బయట వైపుకి వచ్చినప్పుడు చూడండి, అంతా కూడా వెనకాల చైన్లు ఉన్నాయి, అంతా మీరు ఇక్కడ చూడొచ్చు. సో మంచి వాతావరణంలో ఇక్కడ ఉంటుంది దేవస్థానం. చూశారు కదండి మరి ఈ మౌనగిరి క్షేత్రం 39 అడుగుల ఆంజనేయస్వామి విగ్రహం. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye, see you.